పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలో రామాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శనివారం పూజా కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ తిరుమల పవిత్రతను, శ్రీవారి ప్రసాదం విశిష్టతను, టీటీడీ పేరు ప్రాముఖ్యతలను హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చంద్రబాబు వ్యాఖ్యలు ఉన్నాయని అన్నారు. ఎంతో పవిత్రమైన లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని, ఒకసారి కలవలేదని ఒకసారి కూటమి నాయకులే చెబుతున్నారు. నిజాలు తెలియజేయాలి, దోషులను శిక్షించాలి అని అన్నారు. సాధ్యం కాని హామీలు ఇచ్చారో వాటిని పక్క త్రోవ పట్టించేందుకు ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు అని అన్నారు. ఏదైనప్పటికీ తప్పు చేసిన వారికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి క్షమించడని, దోషులు ఎవరైనా తప్పించుకోలేరని అన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. పాప ప్రక్షాళన అయిపోగాక వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్.
ఇక్కడ మాట్లాడతారా?
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదంలో వచ్చినట్టు వివాదంలో మరి ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ ఉందని చెప్పి అభూత కల్పన చేస్తున్నటువంటి దాన్ని నిరూపించమని, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని తేల్చమని ఈరోజు దాచేపల్లి రామాలయంలో మరి దాచేపల్లి మండల నగర పంచాయతీ నాయకులు అందరూ కూడా మరి ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, మరి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎవరైనా సరే నిగ్గుదేల్చి దోషులను కఠినంగా శిక్షించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మరి ప్రజలందరినీ కూడా మరి మీ యొక్క ప్రసాదంలో వచ్చినటువంటి వివాదాన్ని మరి తేల్చాలని చెప్పి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత 10 రోజుల మించి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం అభియోగాలు చేస్తుందో దాదాపుగా మీ అందరికి కూడా మేము ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తుంది ఏంటంటే, దాదాపుగా మీ కుటుంబ ప్రభుత్వం ఏర్పడి 3 నెలలుగా అవుతుంది. 3 నెలల మించి కూడా మీరు ఎక్కడ ఏమి తెలియనట్టుగా మీరు నిమ్మ నీరెత్తినట్టుగా ఈ రోజు మాట్లాడటం సమన్వయం కాదు. ఎందుకంటే ఏదైతే దైవభక్తితోని ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని మతాల వారు కూడా తిరుపతి లడ్డు ప్రసాదాన్ని ఆస్వాదిస్తున్నారు కాబట్టి ఈ రోజు ఆ లడ్డునే మీరే కల్తీ చేసి కల్తీగా మాట్లాడి ఈ రోజు ప్రజల్ని తప్పుదోవ పట్టడానికి మీరు ఇదంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి మాటలు మాట్లాడుతున్నారు కూడా తెలియపరుస్తుంది. ఎందుకంటే ఏదైతే మీరు అలీంగానే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు మొత్తం కూడా పక్కకు పోవటం కోసం ఈ రోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని మీరు పనగా పెట్టి ఆ దగ్గర మాట్లాడటం అనేది ఇన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం చరిత్రగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడైనా మంచి బుద్ధి ప్రసాదించి ఆ దేవుడు మంచి మనస్తత్వం శాస్త్రాన్ని కూడా మేము కోరుకుంటూ ఏదైతే తప్పుగా మాట్లాడారో, ఏదైతే తప్పుడుగా కల్తీ కలిగిస్తారో వాళ్ళని ఆ దేవుడు శిక్షించాలని కూడా మేము కోరుకుంటూ ఈ రోజు రామాలయంలో దాచేపల్లి మండలం రామాలయంలో పూజలు చేయడం జరిగింది. ఏదైతే మహానుభావుడు, ఆ మహానుభావుడు కలియుగ దైవం ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలని కూడా మేము కోరుకుంటూ ఈ రోజు జనరక్షాన్ని నిలబడి దైవ భక్తితోని అందరికీ ఈ రోజు పూజ చేయడం జరిగింది.
గత కొన్ని రోజులుగా మనం చూసుకున్నట్టయితే ఎంతో పవిత్రమైనటువంటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఆ లడ్డులో భక్తులందరూ ఎంతో ఇష్టంగా పవిత్రంగా చూసుకునేటువంటి లడ్డులో అపవిత్రం కలిసిందంటూ ప్రచారాలు చేస్తున్నారు. దానికి సంబంధించి ఎవరైతే ప్రచారం చేశారో ఆ కూటమి నాయకులే, ఆ కూటమిలో ఉన్నటువంటి కొంతమంది నాయకులే అక్కడ టీటీడీ ఈవోగా ఉన్నటువంటి ఈవో గారు మేము కల్తీ జరగలేదు, అందులో 4 ట్యాంకర్లు వస్తే మేము వెనక్కి పంపించాము అని చెప్పేసి చెప్తారు. మరలా అందులో కూటమి నాయకులే టీటీడీకి ప్రత్యేకమైనటువంటి సంస్థ ఉంది, ఒక బోర్డు ఉంది, దానికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి చెప్తా ఉంటారు. మరలా ఇందులో కల్తీ జరగడానికి కారణం జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్రభుత్వమే అని చెప్తారు. మేము భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడకూడదని మేము ఖచ్చితంగా కూటమి నాయకులను కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే నిజ నిజాలు ఎందుకు తేల్చండి, అందులో ఎవరు కల్తీ కలిపారా లేదా రిపోర్ట్ పంపించారు, ఆ రిపోర్టుని ప్రజలందరికీ చూపించండి. అందులో ఏం కలిపారు, ఎప్పుడు కలిపారు, మీ కూటమి వచ్చిన తర్వాత కలిపారా లేదు అంత ముందే కలిపి ఉంటే మీరు ఖచ్చితంగా నిజాలు నిగ్గు తేల్చి మనోభావాలు దెబ్బతీయకుండా ఈ విధంగా మాట్లాడకుండా అందులో అపవిత్రం చేసినటువంటి వారి మీద చర్యలు తీసుకొని అయితే వాళ్ళని శిక్షించాలని చెప్పేసి కూటమి నాయకులను వేడుకుంటాం. అంతేగాని మీరు అసాధారణంగా ఏదో నింద చేసి పడతారు అనే విధంగా ప్రజల్ని, కోట్లాది మంది భక్తుల ఆవేదనని, వారి యొక్క మనోభావాల్ని దెబ్బతీసి ఇక హిందుత్వాన్ని రెచ్చగొట్టే విధంగా ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఇలాగా మీరు రాజకీయ కోణంలో చూడొద్దు, రాజకీయ కుట్ర పన్నొద్దని కూడా కుటుంబ నాయకులను కోరుకుంటూ, నిజంగా అందులో కల్తీ జరుగుంటే ఎవరైతే అపవిత్రానికి చోటిచ్చారో వారిని శిక్షించాలని, ఆ శిక్షించి మీరు మీ యొక్క నిజాయితీ నిరూపించుకోవాలని చెప్పేసి కూటమి నాయకుల్ని విధంగా వేడుకుంటూ స్వామివారిని కూడా వేడుకుంటా ఉన్నాం. ఎవరైతే నిజ నిజాలు నిగ్గు తేల్చాలని చెప్పేసి ఆ స్వామివారిని కూడా మేమందరం కూడా వేడుకుంటూ భక్తుల మనోభావాలతో మరొక్కసారి ఆడుకోవద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నేను ఉన్నా కదా, నేను అన్నాగా. సుబ్బాని సుబ్బాని సీను ఎన్నికొద్ది అందరూ పడతారు సీను. ఎన్నికొద్ది అందరూ పడతారా? ఎన్నికలండి సీను. నువ్వు ఒకరికి తీసుకుంటా, మేము అందరం తీసుకోవాలా? నీకు ఒకరికి సరిపోద్ది. అన్ని చూడండి కొద్దిగా అందరూ దండం పెట్టుకుని ధ్వజస్తంభానికి.
పూజారి.